మంగళకరం two thousand twenty five three point O ఈ కార్యక్రమము రెండవ రోజు చివరి రోజు చివరి దశకు వచ్చింది. నిన్న పద్నాలుగవ తారీఖున ముప్పై రెండు మంది బెనిఫిషియర్స్కి ఈ హ్యాండ్ని అందించడం జరిగింది. ఈరోజు ముప్పై ఎనిమిది మంది దివ్యాంగులకి ఈరోజు అమర్చడం జరిగింది. అయితే ప్రతిరోజు కొత్త కొత్త అనుభవాలు, దివ్యాంగుల యొక్క స్టోరీలు ఇవన్నీ వింటుంటే ఈ ప్రాజెక్టు ఎంత గొప్పగా ముందుకెళ్తుంది, ప్రజలకి ఎంత అవసరం అనేటువంటి విషయం చక్కగా అర్థమవుతుంది. ఈరోజు ఒక అథ్లెట్, చాలా చిన్న వయసులో ఉన్నటువంటి ఒక అథ్లెట్ ఇంటర్నేషనల్ లెవెల్లో జావలిన్ త్రో, షార్ట్ పుట్ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో పార్టిసిపేట్ చేసినటువంటి అమ్మాయి ఒక చేతి లే లేనిటువంటి స్థితిలో మన క్యాంపుకి రావడం జరిగింది. ఆ అమ్మాయి నేషనల్ లెవెల్లో చాలా మెడల్స్ సాధించింది. అలాగే రీసెంట్గా థాయిలాండ్లో కూడా అమ్మాయి ఎన్నో ప్రైజులు సాధించడం జరిగింది. అంత ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారిణి కూడా ఈ చేయలేకపోవటం అనేటువంటిది ఎంతో బాధాకరం. అటువంటి ఆ చక్కటి క్రీడాకారిణి ఒక కలెక్టర్ ద్వారా రిఫరెన్స్ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. చక్కగా ఇక్కడ విదేశాల నుంచి వచ్చినటువంటి టెక్నీషియన్స్ ఆ అమ్మాయికి తగ్గట్టుగా రేపొద్దున భవిష్యత్తులో ఆమె మరిన్ని ఉన్నత శిఖరాలను చేరుకునే విధంగా తగినట్టుగా చేతిని అమర్చటం అనేటువంటిది రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమం ఇంత సజావుగా సాగటానికి ఇటు దాతలు కానివ్వండి, మన రొటేరియన్స్ కానీ ఉదయం నుంచి సాయంకాలం వరకు చక్కగా కష్టపడుతూ ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే చీఫ్ గెస్ట్లు మేము రోటరీ లెజెండ్స్ అనుకునేటువంటి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ కానీ, గవర్నర్స్ కానీ వీళ్ళందరూ కూడా మాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. వారి ప్రోత్సాహమే స్ఫూర్తిగా తీసుకొని దివ్యాంగుల యొక్క అవసరాల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోగ్రాం సజావుగా సాగుతుంది. అలాగే ఈ ఇటువంటి యాక్టివిటీస్ మన మంగళగిరికి అలాగే మంగళగిరి రోటరీ క్లబ్కి ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొస్తున్నందుకు మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఎంతో సంతోషంగా ఉంది.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చామండి. ఇప్పటికి సుమారుగా ఏడు వందల మందికి చేతులు ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరం కూడా మా ప్రెసిడెంట్ అయినటువంటి ప్రగడ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం సుమారుగా నూట అరవై మందికి చేతులు ఇవ్వటం జరుగుతుందండి. సుమారుగా ఈ చేతులకు అయ్యే ఖర్చు డెబ్బై లక్షలు. ఈ అమౌంట్ మొత్తాన్ని మన క్లబ్ సభ్యుల ద్వారాను మరియు the hands project వాళ్ళు సహకారంతో చేయటం జరుగుతుందండి. ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం చేస్తా ఉంటాము. సో లాస్ట్ ఇయర్ అదే విధంగా కాళ్ళు లేని వారికి సుమారుగా నూట డెబ్బై ఐదు మందికి కాళ్ళు పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం చేతులు మధ్యలో మన ప్రగడ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలోనే సుమారుగా ఐదు వందల మందికి కాళ్ళు ఇద్దాం అనుకుంటున్నామండి. ఈ ప్రాజెక్ట్ కూడా పైప్ లైన్ లో ఉంది, అది కూడా త్వరలో ప్రారంభిస్తాము. ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంక ముందు కూడా చేస్తా ఉంటామని తెలియజేస్తాం.